డబ్బుల కోసం రాలేదండి, కానీ ఆయన గౌరవం లేదని బయటకు వచ్చాడు. ఆయన ఎక్కడ ఆయన గౌరవం లేదు, అదే అన్నాడు, సార్ నాకు గౌరవం ఇచ్చింటే నేను పార్టీ నుంచి ఉంచున్నాను, నేను ఎంతో సేవ చేశాను. అలాంటి ముఖ్యమంత్రి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ రాష్ట్రం జరుగుతుంది. ఎవరేం చేస్తున్నారో తెలియదు. కంప్యూటర్లు కాదు, రేపు ఫైల్స్ మాయ మాయమైపోవచ్చు, ఏమైపోవచ్చు. Let us wait for another two months. ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఎవరికి తెలియదండి. అసలు ప్రభుత్వం ఉందో లేదో తెలీదు. ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. ప్రజల చేత పరిపాలన అంటారు ప్రజాస్వామ్యం అంటే. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పైగా రెండు వందల సంవత్సరాలు పైగా బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించారు. అనేక మంది త్యాగమూర్తుల ఫలితంగా మనకు స్వతంత్రం వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనం ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగి నాయకుడిని ఎన్నుకొని నాయకుల ద్వారా పరిపాలన జరుగుతుంది. ఇక్కడ నాయకుల్లో కూడా ఎలా అంటే పంచాయతీలో panchayat level M P T C, Z P T C, sarpanch వాళ్ళందరినీ ఎన్నుకుంటారు. అంటే లోయర్ లెవెల్ లోకల్ బాడీస్ అంటారు. మున్సిపాలిటీస్లోకి వచ్చేళ్ళకి మున్సిపాలిటీస్లో వార్డ్ ఆర్ డివిజనల్ వాళ్ళని ఎన్నుకుంటారు కార్పొరేటర్ని. వీళ్ళందరూ కలిసి పరిపాలన చేయాలి. వీళ్ళపైన ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళపైన మంత్రులు ఉంటారు, వాళ్ళపైన ముఖ్యమంత్రి గారు ఉంటారు. ఇది ప్రజలు ఎన్నుకునబడే వ్యవస్థ. ప్యారలల్గా అధికారులు ఉంటారు. ప్రజల యొక్క సమస్యలను అసెంబ్లీలో డిసైడ్ చేసి దానికి తగ్గిన చట్టాలు చేస్తే అధికారులు ఇంప్లిమెంట్ చేయటం వరకు వాళ్ళ పని. అసలు ఇక్కడ అధికారులు లేరు, లోకల్ బాడీ లేదు, ఎమ్మెల్యేలు లేరు, మినిస్టర్లు లేరు, మొత్తం వన్ మ్యాన్. తాడేపల్లిలో ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులైన సీఎం గారు, ఆయన ఏది ఆదేశిస్తే అది. ఈరోజు కంప్యూటర్లు మాయమైనట్టు ఈరోజు కంప్యూటర్లు మాయమైపోతాయి, రేపు బిల్డింగ్లు కూడా మాయమైపోతాయి. ఏ కొట్టేస్తారో ఏమి ఇస్తారో ఎవరికి తెలియదు. కాబట్టి వీటన్నిటికీ సొల్యూషన్ కాబోయే త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. రెండు నెలలు ఎలక్షన్ జరుగుతాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా షాపులు ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ కట్టడానికి ఇవ్వటానికి వీలుంటే కూడా చేస్తాం. ఒకవేళ ఈ ప్రభుత్వం నేను చెప్పానని చేస్తే సంతోషిస్తా. ఈరోజు నేను చెప్పానని కొన్ని దగ్గర నేను పోయి ఈ రోడ్డు బాగాలేదు వస్తానా చేస్తానంటే వేస్తున్నారు. నలభై ఎనిమిది డివిజన్లో మట్టి రోడ్డు ఉంది, దాని మీద నేను మాట్లాడా, వెంటనే రోడ్డుకి కంకర తోలారు, చాలా సంతోషం. అట్నే వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా కాలనీ కానీ కట్టిస్తే నేను సంతోషిస్తాను. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఈరోజు ఉంది. ఈరోజు నా ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే నేను ఇక్కడికిక్కడికే అధికారులు పిలిచి ఇక్కడికిక్కడే వీళ్ళతో మాట్లాడి అలాట్ చేసేవాడిని.
నా అడ్మినిస్ట్రేషన్ అంతా అలాగే ఉండేది, మీకు అందరికీ తెలుసు. ఒక దగ్గర పోయినప్పుడు సమస్య వచ్చినప్పుడు అధికారులు కూడా నాతో రావాలి, అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకోవటం. అయితే ఈరోజు ప్రభుత్వం మా చేతిలో లేదు కాబట్టి మేము నిర్ణయం తీసుకునే స్టేజ్లో లేము. తీసుకోవాల్సింది వాళ్ళు, వాళ్ళు తీసుకున్నా నేను సంతోషిస్తా. లేదు మరొక రెండు నెలలు ఆగితే ప్రభుత్వం మారిపోతుంది ఖచ్చితంగా. మీ అందరి సపోర్ట్తో ఖచ్చితంగా ఈ కాలనీ వాళ్ళకి నేను ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి ఇల్లు విషయం తీసుకుంటాను, వాళ్ళకి షాప్స్ విషయం రెండు చేస్తాను. ఎందుకంటే షాపులు పెట్టకుండా వాళ్ళ ఆర్థిక స్థితి పెరగదు. ఈరోజు భవిష్యత్ గ్యారంటీలో మా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి పీ ఫోర్ అని ఒక ప్రోగ్రాం ఇచ్చారు. ఆ పీ ప్రోగ్రాంలో ఏంటంటే ప్రతి ఒక్కరి ఆదాయం ఐదు సంవత్సరాల్లో రెట్టింపు కావాలని. వీళ్ళ ఆదాయం ఐదు సంవత్సరాల్లో రెట్టింపు కావాలంటే ఖచ్చితంగా వీళ్ళకి షాపులు అలాంటివి చేయకుండా ఇలాగే వస్తే పెరగదు. కాబట్టి భవిష్యత్తు గ్యారంటీలో కార్యక్రమం ఏదైతే పీ ఫోర్ అనేది ఉందో దాన్ని ఖచ్చితంగా అప్లై చేయాలంటే వీళ్ళందరికీ ఇల్లు ఒకటి, ఇల్లు అనేది ఖచ్చితంగా చేస్తాం. రెండోది వీళ్ళకందరికీ షాప్స్ ఎక్కడ కట్టేయాలో, ఎలా చేయాలో, ఇక్కడ కట్టడానికి ఏమైనా పాసిబిలిటీ ఉందా అంటే యాక్చువల్గా ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ నాకు తెలీదు. వీళ్ళు కట్టడానికి వీలుంటే ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కట్టిస్తే చాలా సంతోషిస్తా, ఫస్ట్ నేనే సంతోషిస్తా. లేదు అంటే ఏం చేయాలో ఖచ్చితంగా ఆలోచన చేయడం జరుగుతుంది. Thank you.